అందులో ఎత్తవా?
ఏ పడతావు
అడి అడి
ఇట్రా.
బెదిరి కన్నాయన బెదిరి ఒకసారి బెదిరి.
కన్నయ్య బెదిరిస్తుంటాడు, కన్నయ్యనే బెదిరిస్తున్నాడు.
బొట్టు నీకు బొట్టు లేదు.
ఏ
ఏ దిగదు నాన్న, ఇదా ఇదా ఇదా.
ఇగో అవ్వ కానీ ఇగో దానా, ఇగో మరదలకి పుట్టు తీస్తున్నాందా?
ఇక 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 పుట్టు ఏం చేస్తుంది ఇట్లా?
ఇగో రా, అగో చేతిలో
ఇటు పట్టు.
బిడ్డ బిడ్డ బిడ్డ.
ఇదేంది బెల్లం తిను, తిను.
తినేవా?
తిను, కాయ తిను,
కూర్చోరి.
కాయ తిను.
అందుకే పెట్టి దయతో పట్టుకున్నాను.
ఇక ఇది తిను, ఇది తిను,
రబ్బర్ తీస్తూ
ఆ కుక్కలకి ఏముతుంది పడతాడు మెట్ల మీదకి.
అవే అబ్బో కుక్కలు వచ్చింది, చూడు చూడు నాన్న, అబ్బో పిసుడు వచ్చింది నాన్న.
బాలరాజు వస్తున్నావు బాలరాజు.
తిను బిడ్డ, తిను తిను, కమ్మ
తినవా? తిను,
కుడుకది.
మంచిగా తిను.
తిను
నీకే పెడతారా రింగులకి?
తిను.
అందులో పెట్టాలి మళ్ళీ
ఏ
నువ్వు పెట్ట పెట్టి ఉంచు.
కూర్చుందా బాబా?
దాని ఒకటి ఏదన్నా బంగారు దానికి తలిగేసుకుంటా కడిగేయి అని మందం.
ఉంగరం ఉంది.
ఆ ఉంగరం ఉంటే పెట్టు.
తిను. బెల్లం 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 బిడ్డ.
గిటు పట్టావా?
నువ్వు ఈడ కూర్చో, కూర్చో, ఆడుకో.
పైసలు
మీరు మధ్యలో మధ్యలో డిస్టర్బ్ చేస్తారు వీడియోని.
మరి ఆయన వస్తాడు రామప్రియ.
మంచిగా పట్టుకో.
ఇవన్నీ కడిగేస్తాడా? ఈ మాటలన్నీ కడిగేసి అన్నీ పెడతాడా?
మంచిగా పట్టుకో, ఒక్క నిమిషం.
ఏ కన్ లక్కీ ఊవా
తిను తిను, కుడుకు తిను.
అవి సారా తీసి ఒక కిటికీ గట్టుర్రు అంతే.
అంతా పట్టి పెట్టి ఒకసారి ఒరబట్టిన కదా. ఆగే లక్ష్మి
ఏం చేస్తలే, ఏం చేస్తలే, నువ్వు తిను.
బెల్లం మూడే
ఏం చేస్తలే, ఏం
తిను నువ్వు, ఏమంటలేడు మామ.
ఆ ఈయన అడ్డం వచ్చిండు జరుగుపురి సార్.
చేస్తలే మీ గిడి చూడు, ఆగు. ఆవో దేంతో కొట్టిండ్రు.
కొడతాడు గట్టనే.
ఆగే జర ఆగే.
ఆగే ఆగు.
ఏమంటలే, నువ్వు తిను, నువ్వు తిను.
మామయ్య ఏమంటలే నాన్న.
నీకు గుండీలు పెడతా
అవు గిట్ల వాడు.
ఓ మన కొడుకు చేసిందా
ఏమంటలే, నువ్వు తిను.
నీకు గుండీలు పెడతా,
ఆదన్న తప్పు అవుతుంది.
ఇగో ఇగో ఇగో.
నీకు గుండీలు. అబ్బా ఆగు నాన్న, చిట్టినానా?
అమ్మ, ఈ బెల్లం ముక్క తిను, కమ్ము ఉంటుంది. దానికి దీనికి కమ్ము ఉంటుంది, కమ్ము ఉంటుంది. కొరుకు కొంచెం. ఏ బిత్తిరి
తిన్నావా స్వీట్? తిను.
ఇగో, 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 ఇగో.
ఏయ్
అంతే అంతే.
ఈయన ఇంటనే ఇంటలేడు మనిషి.
లొట్టికి నా లిట్టి పిట్టి
ఈనాడు ఈనాడు అసలు ఈనాడు.
లక్కీ
గడువరు మీరు, గడువరు. ఏ
ఆడుకోండి ఆడుకోండి, గట్లే ఇక అయిపోయింది.
ఆ, కుక్క కుక్క వచ్చింది. హడి అవి కోతి చూడు.
ఉంగరం వంద ఉంది.
పక్క ఉంగరం చెప్తున్నాను.
బాయ్ బాయ్ కోతి, బాయ్ బాయ్ కోతి.
మంచిగా మంచిగా పట్టుకో అన్న. జేబులో గట్ల వేసుకుంటారా?
ఇప్పుడు
మంచిగా మూడే.
ఖర్జూర ఖర్జూర ఇస్తాను
చాలిగా చాలిగా. అది అద్దిగా ఇప్పుడు ఇవరిదాకా సప్పుడు చేయలేగా, ఇప్పుడు అద్దిగా. ఇక నువ్వు స్వీట్ తిను.
అమ్మ.
అయిపోయిందా?
అయిపోయింది. ఇది మంచిగా మొక్కురి మీరు, మంచిగా మొక్కి ముడేసి అడబెట్టుకోరు. ఆగు, కూర్చోవా?
జరుగుర్రి పాప మామని వాడనిత్తలేడు.
మూడే ఇట్లా పెట్టినాక మూడే వస్తాయి.
అయ్యా అన్న కూడా.
ఇటు కూర్చో అన్న.
మూడే ఏంటి?
ఏ కన్నీ ఇట్లా.
ఇక దాయండి.
కుమారా, కట్నం పెట్టరా, పదివేలు నూట పావు.
ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏ బావా, నీకు వినవాలేదా? పెట్టు, ఇరవై వేలు పెట్టు, సరి పదివేలు.
ఆడ కూడా వేసుకుంటారు మొక్కి.
రాలేనా?
నాకు ఇది పట్టుకుంటారు. ఇగో ఇవన్నీ
నువ్వు ఈడ గుచ్చి పోదాం కానీ.
గట్టి పట్టుకో.
దాని చేతిలో పెట్టు. ఏ ఫ్రూట్ పట్టుకో, దీని చేతిలో.
ఇగో చూడు, ఇగో ఫ్రూట్, ఇగో ఇగో ఫ్రూట్.
రెండు చేతులు పట్టు. ఆ, గట్ట పట్టుకో.
డాడీ మమ్మీని పిలు, మమ్మీ.
ఇలా మీరు ముందు ఎట్లా పోతారు మీకు? కాలు.
ఏ శివ, అగో కుక్క వచ్చింది, సోపతి వచ్చింది, మన సోపతి వచ్చి. హారికక్క, మన దోస్తు వచ్చింది, అగో నీ వెనుక.
అన్న అల్ల పెట్టు.
అడి
ఆఫ్ చేయాలా?
మొక్కి
మొక్కదాను ఇగో ఈ వంద.
ఇవి దేవుని దగ్గర
అమ్మో.
ఆగు.
కొడుకు పుట్టినాక మళ్ళీ చూద్దాం తల్లి, మంచిగా ఉండాలి.
దీర్ఘమంగా
అమ్మ, అయ్యో.
వచ్చిందా? అడి అడి అడి.
నూరా.
దాని ఆట మొక్కురా, నీ బిడ్డ ఆట మొక్కు.
మొక్కుతా మొక్కుతా. అయ్యో.
మొక్కలే అబ్బో, అది ఇంటి అడవిలో.
ఓ అయ్యా, కత్తెర పట్టుకున్నావురా నాయన?
అయ్యో, నువ్వు మొక్కుకోవద్దు, నేను మొక్కినా.
ఏ నా కొడుకు నా కాదు.
ఏ.
నేను మొక్కినకు మొక్కుకుంటుండు.
ఆడు మొక్కుతుంది. అయ్యో, మొక్కు మొక్కు మొక్కు.
అదు.
అసలే
దాడి కాలు మొక్కు.
దాడి కాదు కానీ మమ్మీ మొక్కు.
ఆడ మొక్కిండే ఇంట్లో.
మొక్కిండా?